పథకాలు ఆపితే నిలదీస్తాం, పథకాలు ఆపితే నిలదీసుడు కాదు రామన్ను, ప్రజలే రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ధూమ్ ధామ్ చేస్తారు. అక్కడ కాంప్రమైజ్ ఏం లేదు. మీరు గట్టిగా నిలబడి సపోర్ట్ చేస్తే చాలు, సపోర్ట్ చేస్తే చాలు, రేంజ్ లో ఉంటది. బండ్లపై నీ స్థాయి తెలుసుకొని మాట్లాడు మిత్రులు అనిల్ అన్న. అనిల్ అన్న, నిన్న బండ్లకి నేను బాగానే చెప్పిన, దాని మీద కొంతమంది చిల్లర మల్లర మాటలు మాట్లాడుతుర్రు. నేను గట్టిగానే చెప్తా అన్న, ఈ జాతి కోసం పనిచేసిన వాళ్ళని కాపాడుకుంటాం. ఈ జాతికి వ్యతిరేకంగా ఎక్కడో పుట్టినోడు వచ్చి గిడ సెటిల్ అయ్యి గిడ డ్రామాలు ఆడుతా అంటే ఊరుకుంటామా? అస్సలు ఊరుకోము అనిల్ అన్న. కాకపోతే టిఆర్ఎస్ పార్టీ ఇంకా జరంత గట్టిగా అరుచుకునేది ఉంటే అరుచుకోలేకపోయింది. డీజీపీ గారు నా బిడ్డలకు దిక్కెవరు మాట్లాడుతుంది ఎవరో తెలుసా మిత్రులారా? ఈ రాష్ట్రానికి తెలవాలి. నా భర్త హత్యకు సూత్రధారులను వెంటనే అరెస్ట్ చేయండి, చంపినోళ్ళు నో చంపినోళ్ళు బయటనే తిరుగుతున్నారు. బీఆర్ఎస్ నేత మల్లేష్ భార్య నిర్మల వినతి. బీఆర్ఎస్ నేత అంటే ఈమె ఇంకో అని అనుకునేరు, ఆమె ఎవరో తెలుసా మిత్రులారా? నా భర్త మల్లేష్ ఆర్మీలో మాజీ అధికారి, కాంగ్రెస్ అధికారంలో రాగానే ఆయనను హత్య చేశారు. బీఆర్ఎస్ చురుగ్గా పాల్గొంటున్నాడని, బీఆర్ఎస్ లో చురుగ్గా పాల్గొంటున్నాడని అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు ఆ వ్యతిరేకంగా పనిచేసిండని కక్ష కట్టి ఆయనను చంపిర్రు. జై జవాన్ జై కిసాన్ అని చాలా మంది మాట్లాడతారు కదా ముండమోపుల్లారా, మీ గొట్టాలు ఎక్కడ వన్నాయిరా? ఒక జవాన్ని ఒక జవాన్ని ఒక సైనికుణ్ణి దేశం కోసం ప్రాణాలు పణంగా పెట్టి కొట్లాడినటువంటి ఒక సైనికుణ్ణి బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తే సంపిర్రురా ముండమోపిల్లారా, ఎందుకు మాట్లాడతలేరు? ఈ కాంగ్రెస్ సంబంధించి కాంగ్రెస్ అంటేనే కుట్రలు, కాంగ్రెస్ అంటేనే కర్ఫ్యూలు, కాంగ్రెస్ అంటేనే కరువు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక నల్గొండలో దాడి జరిగింది, సూర్యాపేటలో ఒకరి శరీర కొట్టిరు, ఒకరి కాలేజీలో కొట్టిరు, కేసులు నీరుగార్చిరు. నేను వంద సార్లు మొత్తుకున్నా, పోలీసులలో చలనం లేదు. ఈ రాష్ట్రానికి హోంమంత్రి ఎవడో దిక్కులేడు, డీజీపీ ఉన్నా అసలు దిక్కులేనట్టే. తెలంగాణ ప్రజల చెమట చుక్కలతో వచ్చిన జీతాలు తీసుకొని వాళ్ళు సిగ్గు లేకుండా కేసుల్ని నీరు గారుస్తుర్రు. ఇట్లాంటి మాట్లాడుతుంటే నా మీద కేసులు పెట్టిస్తారు. కేసులు నాకు కొత్తనా, కొట్లాట నాకు కొత్తనా? ఈ రాష్ట్రంలో ఎప్పుడు జరిగిన సంఘటన జరుగుతున్నాయి కాంగ్రెస్ వచ్చినాక. కేసీఆర్ కట్టించినటువంటి సచివాలయంలో సచివాలయం సాక్షిగా ఒక యువ ఉన్మాది, ఓ శాసనసభ సభ్యుడు, ఓ జర్నలిస్ట్ కాలర్ పట్టుకున్నాడు, సంపుతా అని బెదిరిస్తుండు. ఎన్నడైనా నా చేతుల్లోనే చంపుతామని బెదిరిస్తుండు ఆ యువని. అది రాష్ట్ర ముఖ్యమంత్రి క్యాబినెట్ ముందర జరిగింది. సిగ్గుంటే రేవంత్ రెడ్డికి సిగ్గుంటే ఆ రోహిత్ మీద ఏమైనా చర్యలు తీసుకున్నావా? చర్యలు తీసుకున్నావా? తీసుకోలే. తీసుకునే దమ్ము కూడా నీకు లేదు. వాళ్ళ అయ్యా మైనంపల్లి హనుమంతరావు నన్ను ఏదో చేస్తా అని చెప్పి వార్నింగ్లు ఇస్తుందట.
ఎట్లా భయపడటోన్నా? సిద్దిపేట బిడ్డని సచ్చిపేట కూడా కొట్లాడతా. ధిక్కార స్వరాన్ని ఆపే దమ్ముందా? కొంతమంది కొంతమందికి సుఫారిస్తా అన్నాడట, ఈయన చూద్దాం. కొంతమంది చిల్లర గళ్ళతోటి బెదిరించే ప్రయత్నం చేస్తుండు, ఇంకొంతమందితో కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తుండు. ఆగుతాయా ఇవి? ఆగుతాయా? ఈ జాతి కోసం కొట్లాడిన వాళ్ళం కదా, ఇలాంటి ఉన్మాదాలు ఎదుర్కోలేమా? ఇలా సైనికుని భార్య, నా భర్త సైనికుడు, ఆయన సంపిర్రి కాంగ్రెస్ వాళ్ళు చర్యలు తీసుకోమని డీజీపీకి లేఖ రాస్తే సిగ్గు లేకుండా డీజీపీ మౌనంగా ఉంటే ఏమనాలి? ఎన్నిసార్లు మాట్లాడాలి? సురేష్ మీద దాడి జరిగినప్పుడు ఏమైంది సార్ కేసు నీరు కారుతుందంటే తప్పులు లేదు. మహేష్ అనే వ్యక్తిని నెత్తివల కొట్టిరు, చీర కొట్టిరు, ఇళ్లలో పోయి దాడులు చేసిరు, ఇళ్ళకి గుంజి కొట్టిరు, ఆడామెను కూడా కొట్టిరు సార్ అంటే డీజీపీ నుంచి చలనం లేదు. పోలీసుల నుంచి పెద్ద పెద్ద కేసులు కట్టమంటే నీరు గార్చి కేసులు కడతారు. తెలంగాణలో ఏం జరుగుతుంది? తెలంగాణలో ఏం జరుగుతుంది? ప్రశ్నించే గొంతుల మీద నాకు ఇట్లా దాడులు. ఇదే విధంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసుంటే చేసుంటే ఇట్లాంటి తీన్మార్ మల్లిగాడు మాట్లాడేటోడా? ఈ రోజు అధికారంలో ఉండి తీన్మార్ మల్లిగాడు ఇగో పల్లా రాజేశ్వర్ మీద తప్పుడు తప్పుడు కథనాలు రాస్తుండు, అబద్ధాలు చెప్తుండు. ఇదెక్కడ జాతి కోసం నిలబడితే, జాతి కోసం కొట్లాడితే దాడులు చేస్తారా? కేసులు పెట్టిస్తారా? ఓ వీర సైనికుని భార్య ఇలా కన్నీళ్లు పెట్టుకుంటే ఈ రాష్ట్రానికి మంచిదా? చంపినోడు రోడ్ల మీద తిరుగుతుంటే, కళ్ళ ముందు తిరుగుతుంటే ఈ తల్లి ఏం కావాలి? కనీసం సోయి ఉండదా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? ఇంకా వీళ్ళు ప్రజల్ని కాపాడతారు, బొంగు భోషానం అంటారు. సిగ్గుండాలి కదా. మా బండి సంజయ్ అడుగుతుండు, ఆన్సర్ చెప్పురి. హామీలు ఎట్లా అమలు చేస్తారు? అప్పు ఎట్లా తీరుస్తారు? తమ్ము నమ్మి చెప్పే తమ్ము అబద్ధాలు చెప్పాలి, అందలం ఎక్కాలి. ఓటు నోటు దొంగ నా రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పలేని సిగ్గుపడుతున్నా.